ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారీగా ఫలాలు మరియు ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసము, కృష్ణపక్షము, ఆదివారము. ఈరోజు తిథి కృష్ణ ద్వాదశి. మరుసటి రోజు ఉదయం అంటే మధ్యరాత్రి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత కృష్ణ త్రయోదశి వస్తుంది మధ్యరాత్రి. ఈరోజు నక్షత్రము భరణి సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి కృత్తిగా ఉంటుంది. ఇక ఈ చంద్రుడు మేషరాశిలో ఇరవై జూన్ ఇరవై ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు జూన్ ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. ఇక వర్జం లేదు ఈరోజు. దుర్ముహూర్తము ఉదయం సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు ఉంటుంది. ఇక రాహుకాలం ఈరోజు సాయంత్రం ఐదు పద్నాలుగు నుంచి ఆరు యాభై మూడు వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల నుంచి రెండు నలభై ఐదు వరకు ఉంటాయి. యోగము ఈరోజు సుకర్మ నాలుగు గంటల యా సాయంత్రం నాలుగు యాభై ఏడు వరకు ఉంటుంది. తదుపరి ధృతి. కరణము బాలవ ఈరోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు ఇరవై తొమ్మిది వరకు, తదుపరి కైల కౌలవ మధ్యాహ్నం రెండు యాభై ఏడు వరకు. సూర్యుడు మిథున మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు. ఇక అశుభ సమయాల్లో గుళికా కాలం పరిశీలిస్తే మధ్యాహ్నం మూడు ముప్పై ఐదు నుంచి ఐదు పద్నాలుగు వరకు, యమగంట కాలము మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు. సూర్యోదయం ఈరోజు ఐదు నలభై మూడుకి అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు యాభై మూడుకి అవుతుంది. చంద్రోదయము తెల్లవారుజామున రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు అవుతుంది. చంద్ర అస్తమయము మధ్యాహ్నం మూడు నలభై ఐదుకు అవుతుంది. దిన ప్రమాణం పదమూడు గంటల పది నిమిషాలు. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం పది గంటల యాభై నిమిషాలు. ఈ ప్రయాణాలకు వారసుల ఈరోజు పడమర దిశ కాబట్టి పడమర దిశ ప్రయాణం చేయకూడదు. ఈరోజు తప్పనిసరిగా ప్రయాణం చేయాల్సి వస్తే నెయ్యి కానీ పాన్ కానీ లేదా ఓట్స్ కానీ ఆహారం తీసుకొని బయలుదేరండి. పడమర వైపు వెళ్ళకూడదు కాబట్టి ఇంట్లో నుంచి బయలుదేరి తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి పడమర వైపు వెళ్ళినా కూడా పర్వాలేదు. ఇది ఎక్కువ రోజులు దూర ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు సాయంత్రం ఐదు నలభై ముప్పై తొమ్మిది వరకు పూర్వాషాఢ నక్షత్ర భరణి నక్షత్రం ఉంటుంది. ఈ భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి జన్మతార అవుతుంది కాబట్టి అంత మంచిది కాదు. తప్పని పరిస్థితి ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది అన్న పని. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమై తార చిన్న ప్రయత్నంతో మీ పని పూర్తవుతుంది. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. రోహిణి హస్త శ్రవణం వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. నైదు మృగశిర, చిత్త, ధనిష్ట వారికి నైదం తార. ఈరోజు ఉన్న పనులన్నీ వాయిదా వేసుకోండి, మంచిది కాదు. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి సాధన తార. కార్యసిద్ధి అన్ని రకాల పనులు చేసుకోండి. కోర్టు కేసులు వేసుకోవడానికి, వీసాలు, పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలకు, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అప్పులు వసూలు చేసుకోవడానికి. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత వాయిదా వేయండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయాలి అని ముఖ్యమైన పని అంటే. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర క్షేమతార. క్షేమతారలో ఏ పని చేస్తా క్షేమంగా ఉంటుంది. పెట్టుబడులు, వ్యాపార పెట్టుబడులు ప్రారంభిస్తే పెట్టుబడులు నష్టపోకుండా ఉంటే ఉంటాయి. అలాగే ప్రయాణాలు, సర్జరీలు, కొత్త వాహనాలు కొనడం అంతా క్షేమంగా ఉంటుంది. ఏ పని అయినా క్షేమంగా జరిగిపోతుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి విపత్తార అవుతుంది. విపత్తారలో రాహు అధిపతి కాబట్టి పనులు మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి. కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే మీరు బెల్లం దానం చేసి చేయండి. ఇక ఈ నక్షత్రం అశ్విని, మఖ, మూల అయితే సంపత్తార. సంపత్తార అంటే ధన విషయంగా అన్ని రకాల పనులకు బాగుంటుంది వీరికి, ఈ నక్షత్రాల వారికి. ఇక తారాబలము సాయంత్రం ఐదు ముప్పై తొమ్మిది తర్వాత నుంచి భరణి కృత్తికా నక్షత్రం వస్తుంది. కృత్తికా ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార వస్తుంది, బాగుండదు, విడిచిపెట్టండి. రోహిణి, హస్త, శ్రవణ వారికి పరమై తార, కష్టం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. మృగశిర, చిత్త, ధనిష్ట విత్తదార అన్ని రకాల పనులకు బాగుంటుంది వీరికి. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి నైదుం తార ఈ రోజు వాయిదా వేసుకోండి పనులన్నీ. పునర్వసు, విశాఖ, ఉత్త పూర్వభద్ర సాధనతార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర విచక్తార ఏ పని చేసినా వ్యతిరేకత విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉపదానం చేసి చేయండి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి క్షేమతార. క్షేమతారలు ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. అలాగే అశ్విని, మఘ, మూలకు విపత్తార. విపత్తారకు రాహు అధిపతి, విడిచిపెట్టండి, మంచిది కాదు. చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు, గొడవలు ఉంటాయి. ఇక భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి సంపత్తార ధన విషయంగా అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభ మరియు మీనరాశి వారికి చంద్రబలం బాగుంది. కన్యారాశికి అష్టమ చంద్రుడు, మకర రాశికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి కన్యా, మకర, వృషభ రాశుల వారు ఈరోజు ఏమైనా శుభకార్యాలు చేయడం కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవడం మంచిది కాదు. కాబట్టి వాయిదా వేయండి. గాతవారం ఈరోజు మేషరాశి వారికి ఉంటుంది. ఈరోజు ఆదివారము పఠించాల్సిన స్తోత్రం ఏంటంటే ఆదిత్య ఉదయ పారాయణ చేది నేత్ర చర్మ సంబంధమైన అనారోగ్య నివారణకు, గవర్నమెంట్ ఉద్యోగానికి అద్భుత శాంతి ప్రక్రియ. తప్పకుండా పారాయణ చేస్తే మీకు ఒక నలభై రోజులు దీక్షగా తీసుకొని పారాయణ చేయండి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. గవర్నమెంట్ జాబ్ కావాలంటే గవర్నమెంట్ జాబ్ లభిస్తుంది. అలాగే గ్రూప్ సర్వీసెస్ సెలెక్ట్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఆదిత్య ఉదయ పారాయణం దీక్షగా రాత్రిపూట చెంబులో నీళ్లు ఉంచుకొని తల వద్ద ఉదయమే సూర్యోదయ సమయంలో సూర్యుడికి అర్ఘ్యం విడుస్తూ సప్తాశ్వ వ్రతమారూఢం ప్రచండం కష్ట శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణవం అనే స్తోత్రాన్ని మూడుసార్లు జపించాలి. ఎప్పుడు ఆదిత్య హృదయ పారాయణ చేసిన తర్వాత చివరికి దృష్టి దోష నివారణకు, సర్వారిష్టాలు తొలగడానికి, శత్రుభయం నివారణకు, ఆత్మరక్షణకు సుదర్శన స్వామి మంత్రం జపం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. శత్రు బాధలు కూడా తొలగుతాయి, కోర్టు కేసుల్లో విజయం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరికైతే ఇబ్బ ఈ రకమైన ఇబ్బందులు ఉంటాయో వారంతా ఓం సహస్రార హుం పట్టు స్వాహ అనే మంత్రాన్ని వెయ్యి సార్లు కానీ మీ శక్తి కొలది కానీ జపం చేసుకుంటే మంచిది. వీలైతే స సుదర్శన స్వామి హోమం చేయించుకోండి. కోర్టు కేసులో ఉండి ఇబ్బందులు పడుతున్న వారు ఏమన్నా ఉంటే కోర్టులో కేసులు గెలుస్తారు. శుభవస్తు.